ప్రారంభిద్దాం. గురుగారు నమస్కారం.
సాయిరామ్ అమ్మ.
మనం అంటే vastu గురించి, అనేక దోషాల గురించి, వాటి పరిహార మార్గాల గురించి గతంలో మాట్లాడుకున్నాం. అయితే ఈ రోజు గవాక్ష దోషం అంటూ ఉంటారు కదా వాస్తుకు సంబంధించి, అంటే ఈ దోషం వల్ల ఉండే ప్రభావాలు ఏంటి, ఎలా గుర్తిస్తారు ఈ దోషం ఇంట్లో ఉంది అని?
అంటేనమ్మా అక్షము, గవాక్షము. అక్షము అనేది ఆకాశానికి భూమికి ఉన్న స్పేస్ అన్నమాట. అలాగే ఒక గృహం కట్టుకున్నప్పుడు ఏంటంటే గవాక్షం అనేది ఉంటుందమ్మా. ఒక స్లాబ్ హైట్ ఇంత అనేది ఒక పరిమాణం ఉంటుంది మనకు, ఒక ఒక లెవెల్. కానీ చాలామంది ఏం చేస్తారంటే తనకి ఇష్టం వచ్చినట్టు అంటే డబుల్ స్లాబ్లో హైట్స్ లేపడము. ఇంకా మనకు ఉదాహరణకమ్మా నాలుగు దిక్కులు, నాలుగు కార్నర్స్, అష్టదిక్కులు అంటుంటారు. శాస్త్రం ఏమంటుందంటే లెవెల్స్ అనేది ఎక్కడ కూడా నాలుగు మూలలు పర్ఫెక్ట్ ఉండాలి. కానీ ఈరోజు ఏంటంటే డిజైన్స్ వలన అంటే ఎక్కువగా విల్లాస్ కావచ్చు, డూప్లెక్స్ హౌజెస్ కావచ్చు, మోడర్న్ హౌజెస్లో ఒక ఎలివేషన్ కోసం అందమైన ఇల్లు కట్టడం కోసం ఏంటంటేనమ్మా స్లాబ్ హైట్స్ ఏంటంటే కట్ చేసేస్తూ ఉంటారు. ఎలా అంటే నైరుతిలో మాస్టర్ బెడ్రూము ఒక ట్వెల్వ్ ఫీట్ స్లాబ్ హైట్ ఉంటే ఈశాన్యం వచ్చేసరికి దానికి ఎనిమిది ఫీట్లకి కుదిస్తారు ఒక అందం కోసం. అప్పుడు ఏమవుతుందంటే గవాక్షంలో ఎత్తు పల్లాలు వస్తుంటుంది. ఒక రూమ్ చూస్తేనేమో పన్నెండు అడుగులు ఉంటుంది, ఇంకో రూమ్ చూస్తే ఎనిమిది అడుగులే హైట్ ఉంటుంది. సరే, కొంతవరకు సీలింగ్తో కంట్రోల్ చేస్తుంటారు. ఏది చేసినా న్యాచురల్ స్లాబ్ అనేది మనకు న్యాచురల్ అన్నమాట. అయితే ఇలాంటి గవాక్ష దోషములు ఉండకూడదు. ఎందుకు అంటే గవాక్ష దోషములు ఏంటంటే అమ్మా అది పీడింపబడకూడదు. మనం కానీ మన పిల్లలు, మన వంశకులు ఎవరూ పీడింపకూడదు. గవాక్ష దోషం ఉన్నవాళ్ళు ఏంటంటే డబ్బు ధనం పక్కన పెట్టేద్దామమ్మా, సరిగా నిద్ర రాకపోవడము, ఏదో కోల్పోతున్నట్టు ఉండడము, భయం భయంతో జీవనం సాగిస్తూ ఉండడము. ఇల్లు చూస్తే చాలా అందంగా చాలా లగ్జరీగా ఉంటుందమ్మా. అసలు నేను కొన్ని ఇళ్ళు వెళ్ళి చూస్తుంటాను కదమ్మా, మాకున్న పని ఏంటిది రోజు చూడడమే కదా, చూస్తూ ఉంటాను.
అవును.
అక్కడ చూస్తుంటేనమ్మా లెవెల్స్లో చాలా, ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, కిచెన్ హైట్ పెట్టేస్తారమ్మా. ఒక లెవెల్ కిచెన్ వచ్చేసి ఒక లెవెల్లో హైట్ పెట్టేస్తుంటారు. ఈశాన్యం డౌన్ ఉండాలని చాలా డౌన్ చేసేస్తుంటారు. అలా కాదు, కంప్లీట్ ఒక నాలుగు కార్నర్ కూడా ఒకటే లెవెల్లో ఉండాలి. ఒక పావు ఇంచు అంటే లెక్కలో రాదు, హాఫ్ ఇంచు మనం లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకుంటే చాలామంది ఈ మధ్యకాలంలో డబుల్ స్లాబ్స్ అంటే కొన్ని ప్లేసెస్లో డబుల్ స్లాబ్ ఉంటుంది, అంటే చాలా హైట్, అత్యధిక హైట్ ఉంటుంది. దీని ద్వారా కూడా ధ్వని ప్రతిధ్వని అంటే ధ్వని ప్రకంపనాల వేదవాసు దోషం వాళ్ళకి పీడింపబడతారనేది శాస్త్రం చెప్తుందమ్మా. కొన్ని ఇండ్లలో మీరు చూడండి, మనం ఏది మాట్లాడితే ఇక్కడ రీ సౌండ్స్ వస్తుంటాయి, డబుల్ సౌండ్స్ వస్తుంటాయి. టెక్నికల్ గా మనం ఏమనుకుంటే స్టీల్ ఎక్కువైతే శబ్దాలు వస్తాయంటారమ్మా. కానీ ఏంటంటే స్లాపిక్ హైట్లు గవాక్షం హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు కూడా ఇలాంటి శబ్ద తరంగాలు వస్తుంటాయి. ఇలాంటి అంటే రీసౌండ్, రీ శబ్దాలు మాట్లాడే ఇంట్లో అందరూ యోగ్యమైనది కాదు అనమాట. అంటే వ్యాపారాల్లో కొంతమంది వ్యాపారాల్లోనే నష్టపోతుంటారు, ఏం లేకుండా అయిపోతుంటారు. ఇంకా కొంతమంది అనారోగ్య సమస్యల్లో వచ్చేస్తుంటారు. అంటే చూడడానికి అంత బాగుంటారు కానీ నిద్రపోవాలంటే ఆ ఇంట్లో భయం అనిపిస్తుంటుంది. ఎందుకు అంటే ఈ గవాక్ష దోషాల ద్వారా మనిషి పీడింపకూడదు అనేది శాస్త్రం చెప్తుందమ్మా. అందుకనే మనం స్లాబ్ హైట్ వేసుకోవాలంటే అంతా ఒక లెవెల్లో వేసుకోవాలి, ఒక లెవెల్ని మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ డూప్లెక్స్ కానీ విల్లాలో మోడర్న్ హౌజెస్లో ఈ లెవెల్స్ రావమ్మా. కొన్ని చోట్ల ఏంటంటే ఈశాన్యంలో డబుల్ డబుల్ స్లాబ్ ఉంటుంది, కొన్ని చోట్ల ఏంటంటే అంటే విల్లాస్లో అమ్మ ఉత్తరంలో డబుల్ స్లాబ్ ఉంటుంది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కొన్ని ఏంటంటే రూప్స్ వన్ సైడ్ జారుకుంటూ పోతున్నట్టు ఉంటుంది, స్లాబ్ అంటే డౌన్ చేస్తుంటారు ఆ మోడల్ కోసం అనమాట. ఇలాంటి మోడర్న్ హౌజెస్ అంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది, కానీ వాస్తు ఫలితాలు వచ్చేసరికి కొన్ని వ్యతిరేక ఫలితాలు వస్తుంటాయి. ఆ వ్యతిరేక ఫలితాలు కూడా బాగా అనారోగ్య సమస్యలు మీదికి వచ్చినప్పుడే మనకు అర్థం అవుతుందమ్మా. అందుకని నేనంటాను గవాక్ష దోషములు అనేది డిజైన్లో రావడం కూడా జరుగుతుంది. మనం చేసిన తప్పు అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఈ రెండు రూములు పన్నెండు ఫీట్ల హైట్తో చేసుకుంటారు. ముందు రౌండ్ రూమ్లో ఏం చేస్తారంటే ఒక డౌన్ దించేస్తారనమాట, ఒక టూ ఫీట్ డౌన్ చేసేసి కట్టేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే వాయువులో స్లాబ్ హైట్ అయిపోతుంది, ఆగ్నేయంలో డౌన్ అయిపోతుంది. అంటే శాస్త్రానికి విరుద్ధంగా ఉంటుందన్నమాట. అందుకని గవాక్ష దోషముల ద్వారా ప్రధాన సమస్యలు ఏంటిదంటేనమ్మా, ఇంట్లో కుటుంబంలో నిద్ర సరిగా ఉండకపోవడం, మనశ్శాంతి లేక ఉండకపోవడం, పిల్లలు కూడా చెప్పిన మాట వినకపోవడం, ప్రమాదాల్లో అంటే ఏదైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు ఎంతో మంది పిల్లలు ప్రమాదాల్లో గురి కావడము, తద్వారా ఏంటంటే ఇంకా మృత్యువాత కూడా పడుతూ ఉంటారమ్మ. చాలా తీవ్రమైన దోషం కిందకి నేను తీసుకుంటాను. ఎందుకంటే నా ప్రాక్టికల్ లైఫ్లో గత ట్వంటీ ఇయర్స్లో కూడా నేను చూస్తూ ఉన్నాను గవాక్ష దోషములతో ఎలా పీడింపబడుతున్నారు, ఏ ఇళ్ళకు ఏ విధమైన చెడు ఫలితాలు వస్తున్నాయి అనేది నేను బాగా గమనిస్తూ ఉంటాను.
అంటే మరి ఈ దోషానికి ఇక పరిహార మార్గం
పరిహారం అంటేనమ్మా వాస్తవానికి ఇలాంటి గవాక్ష దోషములు అంటే ముండి దోషాలు అంటారు. వీటిని ఏంటంటే అమావాస్య పౌర్ణమి గడియల్లో అంటే ఒక త్రీ డేస్ ముందు, ఇప్పుడు రాబోయే అమావాస్య చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇలాంటి అమావాస్య ముందు అష్టదిగ్బంధనతో వాటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం. వాటికి కొన్ని పద్ధతులు ఉంటాయి కదమ్మా. అష్టదిగ్బంధన అంటే అష్టదిక్కులకి సంబంధించింది కదా. ఏ దోషము ద్వారా అంటే గవాక్షం ఎక్కడ ఇబ్బంది పెడుతుంది, ఎలాంటి ఇబ్బంది పెడుతుంది,